బొమ్మ మంచి కలర్ఫుల్ ఉండాలి. అయితే కలర్స్ టాక్సిక్ కలర్స్ ఉండకూడదు. అంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేది, లోపలికి పోయేది, అట్లాంటి కలర్లు అయి ఉండకూడదు. మంచి కలర్ఫుల్ చూడండి, బ్రైట్ కలర్స్ ఉండాలి, బ్రైట్గా ఉండాలి, మంచి రంగు ఉండాలి. దాని మార్జిన్స్ కుచ్చుకునేటట్టు ఉండకూడదు, షార్ప్గా ఉండకూడదు. మార్జిన్ షార్ప్గా ఉండే బొమ్మలు కానీ ఇవ్వకూడదు. ప్లస్ ఇప్పుడు మన గిలక ఉంటుంది కదా, సౌండ్ కొంచెం సౌండ్ వచ్చేదై ఉండాలి. ఇట్లా సౌండ్ వచ్చేదై ఉండాలి, మంచి రంగు ఉండాలా, మంచి బ్రైట్గా ఉండాలా. అది టాక్సిక్ అయి ఉండకూడదు. అంటే దాన్ని నోట్లో పెట్టుకుంటే దాన్ని కరిగి నో లోపలికి విష పదార్థం లాంటిది పోకూడదు. ఈ క్వాలిటీస్ ఉన్న బొమ్మ కొనుక్కోవాలి. పాతకాలం మనోళ్ళు గిలక ఇచ్చేవాళ్ళు. దానివల్ల సౌండ్ వింటున్నాడు లేదో కూడా మనకు అర్థమవుతుంది, చూపు గుర్తించగలుగుతున్నాడు లేదో కూడా తెలుస్తుంది. అర్థమైంది కదా? సో ఇవి.